Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి ఫిబ్రవరి మంత్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ధనుసు రాశి వారికి జాతక ఫలితాలు ఎలా ఎలా ఉంటాయన్న అంశాన్ని దివ్య డైమండ్స్లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల మీకు ఒక ఇన్స్టిట్యూషనల్ అడ్వైజ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ధనుసు రాశి వారికి శుభయోగాలు ఏంటంటే సంతానానికి అనుకూలంగా ఉంటుంది, పిల్లల విషయంలో చాలా బాగుంటుంది, వాళ్ళు మీరు చెప్పిన మాట వింటారు, పెళ్లి కావాల్సుకున్న వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఉద్యోగం కావాల్సిన వాళ్ళకు మీరు ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. సో ఓవరాల్గా పిల్లల విషయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అండ్ విద్యారంగం విషయంలో కూడా పిల్లలకు చాలా బాగుంటుంది. వాళ్ళు చదువుకో చదవాలనే వారికి, పై ఉన్నత చదువు చదివా చదవాలనుకునే వారికి, అబ్రాడ్ వెళ్ళాలనుకునే వారు కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. కొత్త మిత్రులు పరిచయం అవుతారు అండ్ కొత్త కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు, వాళ్ళ వల్ల లాభమే ఉంటుంది. సో ఇదే మనకు దోషపూరితంగా ఉంటేనే నష్టం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొత్త మిత్రులు ఫ్రెండ్షిప్ అవ్వడం వల్ల వాళ్ళ వల్ల లాభాలే ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఉద్యోగం చేసే వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి. సో అనుకూలమైన ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, మీరు ఎప్పటి నుండో కోరుకున్న ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. తర్వాత iron industry and gold industry, jewellery industry, cement రంగంలో ఉన్న వారు కూడా ఓవరాల్గా బిజినెస్ బాగుంటుంది అండ్ అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, ట్రావెల్ రంగంలో ఉన్న వారికి, రక్షణ శాఖ రంగంలో ఉన్న వారికి, పోలీస్ రంగంలో ఉన్న వారికి, గ్యాస్ ఆయిల్ రంగంలో ఉన్న వారికి, వీళ్ళందరికీ ఓవరాల్గా బాగుంటుంది అండ్ వ్యాపారాలు కూడా బాగుంటాయి. సో ఈ విధంగా మంచి శుభ పరిణామం ఉందని చెప్పాలి ధనుసు రాశి వారికి. ఇకపోతే స్వల్ప దోషం ఏంటంటే కుటుంబంలో తల్లి ఆరోగ్య విషయంలో చిక్కులు వస్తాయి. వాళ్ళు ఎవరైతే ధనుసు రాశి వారి మదర్ ఉంటారో ఆరోగ్య విషయంలో చిక్కులు వస్తాయి. అండ్ మీ ఆరోగ్య విషయంలో దానివల్ల మీరు కొంత మానసికంగా కుంగిపోయే అవకాశం ఉంది. సో మీరు తల్లిని ఫస్ట్ ఆరోగ్యపరంగా ఆమె కూడా అవసరమైతే ఒక హారోస్కోపిక్ పరంగా ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఒకసారి ఎలా ఉందో చూసుకొని ట్రీట్మెంట్ చేపిస్తూ మీరు కూడా అండ్ ఆ విధంగా క్లారిటీ తీసుకున్నట్టయితే అప్పుడు మీరు మానసికంగా అంత కుంగిపోయే అవకాశం ఉండదు. తర్వాత ఇక వాహనం గృహమందు కొంత ఆందోళన, ఇంట్లో వెహికల్ నడిపేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోండి, దూర ప్రయాణాలు కొద్దిగా మానుకుంటే మంచిది. తర్వాత ఇంట్లో ఇక మానసికంగా స్పౌస్తోని కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, బ్రదర్స్తో కానీ, సిస్టర్స్తో కానీ కొంచెము చిక్కులు, ఆ ఆర్గ్యుమెంట్స్ ఇవి తప్పవు. కాబట్టి కొంత డిస్కషన్స్కి మనం దూరంగా ఉండండి. సో ఈ విధంగా ధనుసు రాశి వారికి ఉంది. అండ్ ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఇమోషన్స్ ఇమోషనల్ అయ్యారనుకోండి, మీ కంట్రోల్ లేకుండా కొన్ని తప్పులు దొరకడం వల్ల దానివల్ల పెద్ద అనర్థాలు జరిగే అవకాశం ఉంది. ఎప్పుడైనా మాట చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే మాటను దేంతో పోలుస్తారు తెలుసా అండి? తూటాతో పోలుస్తారు. మాట పవర్ అన్నది అది కరెక్ట్గా ప్రయోగం చేయకపోతే తూటా కంటే ప్రమాదం అని చెప్తారు. సో కాబట్టి మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అందులో ఎస్పెషలీ బ్రదర్స్ చేత, ఇంట్లో భాగస్వాముల చేత, సిస్టర్ చేత ఆర్గ్యుమెంట్స్ తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా వరకు ఆర్గ్యుమెంట్స్కు ప్రాధాన్యం ఇవ్వద్దు. ఒకవేళ ఇవ్వాల్సి వచ్చినా ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మాట చాలా ప్రమాదకరమైనది. మాట వల్ల మనం మెప్పించవచ్చు, మాట వల్ల మనము చాలా అనర్థం కూడా జరగవచ్చు. కాబట్టి మాటకున్న ప్రధాన ప్రాధాన్యం గమనించండి. సో ఈ విధంగా అండ్ భూములు కొనుగోలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే భూముల విషయంలో కూడా చాలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి. సో అది ఆ విషయంలో కూడా మళ్ళీ సెకండ్ సేల్స్ ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. చాలా బాగా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. వీలైతే అసలు ఈ మంత్ అవాయిడ్ చేయండి. ఇకపోతే జాతకరీత్యా పెట్టుకోవాల్సింది ఏంటంటే కెంపు, కనకపుష్యరాగం, ఈ రెండు రత్నాలు జాతకరీత్యా పెట్టుకుంటే ఇలాంటి సమస్యలు ఆర్గ్యుమెంట్ టైంలో ఎట్లా మసులుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలి, అది ఆటోమేటిక్గా మీ లోపల డెవలప్ అవుతాయి. నిజంగా రత్నాలు పెట్టుకుంటే డెవలప్ అవుతున్న విషయం వాస్తవం కాబట్టి చెప్తున్నా. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు divya diamonds కస్టమర్స్ ఉన్నారండి. There are so లక్షల మంది బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఎంత సెంటిమెంట్ అవుతారంటే పెట్టుకున్న తర్వాత ఒకసారి తీసి క్లీన్ చేసుకోవడానికి కూడా ఇష్టపడరు. సో అంత సెంటిమెంటల్గా ఉంటారు. అంత ఉండాల్సిన అవసరం పెట్టుకోవాలి, బట్ తీసి అంత కానీ క్లీనింగ్ చేసుకోవాలి అప్పుడప్పుడు. ఎప్పుడూ పెట్టుకోవాలి కానీ క్లీనింగ్ కూడా అప్పుడప్పుడు చేసుకోవాలి. ఎందుకంటే అడుగు భాగం ఓపెన్ ఉంటుంది కాబట్టి ఫుడ్ పార్టికల్స్ అవన్నీ వస్తాయి కాబట్టి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీకు అనుకూలమైన తేదీలు ఏంటంటే ఒకటి, నాలుగు, ఎనిమిది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పంతొమ్మిది మోస్ట్ సూటబుల్ డేట్స్. సో కెంపు కనకపుష్యరాగం పెట్టుకోవడం పాటు ఈ డే తేదీలను అనుకూలంగా మీరు ప్రణాళికలు చేసుకున్నట్టయితే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. సో ముఖ్యంగా మనం మంచి టైంను, మంచి డెసిషన్ను చేసుకోవడం వల్ల సగం సమస్యలే పా దూరం అయిపోతాయి. సో ఆటోమేటిక్గా రత్నం పెట్టుకోవడం వల్ల ఆ రేస్ కంటిన్యూస్ పాస్ అవ్వడం వల్ల మీకు చాలా ఆలోచన విధానమే మారిపోతుంది. ఎప్పుడైతే ఆలోచన విధానం మారిపోతుందో జీవితం ఆటోమేటిక్గా correct timely decisions, timely decisions తీసుకోవడం వల్ల కూడా జీవితం అనేది బాగుంటుంది. సో ఈ విధంగా సక్సెస్కు ఒకదానికొకటి లింకప్, ఇంటర్లింక్ ఉంటుంది. సీక్వెన్సు, అనలైజ్, సో మనము క్లారిటీ ఉండడము, ఇవన్నీ దోహదమవుతాయి సక్సెస్ కారణం. సో ఇవన్నీ ఒక రత్నం పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా మనిషిలో కూడా డెవలప్ అవుతాయి. ఇది నిరూపితమైన విషయం కాబట్టి ఒక జెమాలజిస్ట్గా మీకు చెప్పేది ఏంటంటే పెట్టుకుంటే జాతి రత్నాలు పెట్టుకోండి. ఆ జాతి రత్నాలు ఎలా పొందాలన్న అంశాన్ని కోసం divya diamonds మీరు ఎనీ టైం మీరు సంప్రదించవచ్చండి.